రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును చిత్తూరు జిల్లా వడ్డెరా సంఘం ప్రధాన కార్యదర్శి మోహన్ మర్యాదపూర్వకంగా కలిశారు గుడిపల్లి మండలం కమ్మగుట్టపల్లి గ్రామానికి చెందిన మోహన్ తన సొంత భూమి సమస్యపై కుప్పం ప్రభుత్వ అధికారులకు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎన్నిసార్లు ఆర్జీల ద్వారా మొరపెట్టుకున్నా తనకు న్యాయం జరగలేదని తెలిపారు ముఖ్యమంత్రిని నేరుగా కలిసి తన సమస్యలు తెలపడంతో స్పందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్కడికక్కడే తన సమస్యను పరిష్కరించడం జరిగిందని మోహన్ తెలిపారు ందరికి నమస్కారం మాది కుప్పము పుడిపల్లె మండలము మాది ల్యాండ్ కోసము జిల్లా కార్యదర్శి నా పేరు మోహను జిల్లా కార్యదర్శి ఇట్లా ల్యాండ్ విషయము అర్జీల మీద అర్జీలు ఇచ్చినాము అందరికీ ఎవరు మాకు న్యాయం చేయలేదు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇక్కడ ఉండే నాయకులు కానీ సీఎం గారి దగ్గరికి పోయినాము సీఎం సార్ మాకు న్యాయం చేసినాడు ఎక్కడి నుంచి వచ్చినారని అడిగినారు కుప్పం నుంచి వచ్చినామని చెప్పినాను మాకు ఇమీడియట్గా నాకు న్యాయం చేస్తామని చెప్పినారు సారు కానీ ఓకే అక్కడి నుంచి నాకు నాకు న్యాయం జరుగుతుంది నువ్వు ధైర్యం వెళ్ళి మోహన్ నువ్వు జాగ్రత్తగా పోయి ఇంట్లో ఇంట్లో చేరు నీ నీ ఇచ్చినావు కదా ఇక్కడ నీకు న్యాయం చేస్తామని చెప్పి అప్పటికి పంపిస్తామని చెప్పినారు వాళ్ళు నాకు ఎప్పుడు వస్తుందని నేను ఎక్కువగా జరుగుతుందని చెప్పినారు సీఎం సారు కానీ రసమండ్ చెప్పులు పాటించిన